Hi cricket lovers, welcome back to my channel. ప్రస్తుతం క్రికెట్ లో హాట్ టాపిక్ ఏంటంటే రోహిత్ శర్మ రిటైర్మెంట్. ఫ్రెండ్స్, నిజంగా రోహిత్ శర్మ క్రికెట్ కి గుడ్ బై చెప్తాడా లేదా ఇది ఒక ఫేక్ న్యూస్? అసలు నిజమేంటో తెలుసుకుందాం. రోహిత్ శర్మ రిటైర్మెంట్ గురించి చాలా రూమర్స్ వచ్చాయి. ఈ న్యూస్ విని ఫ్యాన్స్ అయితే టెన్షన్ పడుతున్నారు. రోహిత్ హేటర్స్ మాత్రం ఫామ్ లేదని ఫుల్ గా ట్రోల్ చేస్తున్నారు. నిజంగా రోహిత్ రిటైర్ అవుతాడా? రోహిత్ శర్మ స్వయంగా తన రిటైర్మెంట్ గురించి స్పందించాడు. ఆ మాట అందరికీ షాక్ కి గురి చేసింది. ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రోహిత్ శర్మ పెద్దగా పెర్ఫార్మెన్స్ చేయలేకపోయాడు. ఈ పెర్ఫార్మెన్స్ చూసి రోహిత్ శర్మ హేటర్స్ మాత్రం రిటైర్ రోహిత్ అంటూ కామెంట్స్ చేశారు. చెప్పాలంటే ఒక గొప్ప ప్లేయర్ 3 లేదా 4 మ్యాచెస్ ఫెయిల్ అవ్వగానే జడ్జ్ చేయడం కరెక్ట్ అయితే కాదు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో రోహిత్ శర్మ రూమర్స్ పై క్లారిటీ ఇచ్చాడు. నేను ఇంకా TeamINDIA కోసం ఆడాలనుకుంటున్నా, రిటైర్మెంట్ గురించి నేను ఇంకా ఆలోచించలేదు. ఫ్యాన్స్ కి మీడియాకి రోహిత్ ఏమన్నాడంటే, ఒక సిరీస్ లో ప్లేయర్ ఫామ్ తగ్గిపోతే వెంటనే రిటైర్మెంట్ గురించి మాట్లాడేస్తారు అలా అంటూ కౌంటర్ ఇచ్చాడు. గాయ్స్, రోహిత్ శర్మ ఎవరో మర్చిపోవద్దు. క్రికెట్ హిస్టరీలో one of the greatest batsmen లో ఒకడు. 3 డబుల్ సెంచరీ కొట్టిన ఏకైక బ్యాట్స్మెన్ రోహిత్ శర్మ. మన TeamIndiaకి ఐసీసీ ట్రోఫీలు గెలిపించున్నాడు. 2023 వరల్డ్ కప్ లో TeamIndiaని ఫైనల్ వరకు తీసుకుని వెళ్ళున్నాడు. కొన్ని మ్యాచ్లు ఫెయిల్ అయ్యాడని రోహిత్ శర్మ కెరీర్ గురించి తప్పుగా మాట్లాడకూడదు. లాస్ట్ ఇయర్ లో జరిగిన T20 World Cup winning captain Rohit Sharma. తనకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి గాయ్స్, ప్లీజ్ గివ్ రెస్పెక్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, వందే మాతరం.